ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వాక్యం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తువలే ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదాము. ప్రియ దేవుని వార్లారా, క్రైస్తవుడు అనబడిన ఎవరైనా సరే సత్యమును చెప్పాలి. మనం చెప్పేది సత్యమని వాదించడం కాదు, చెప్పాల్సిందే సత్యమును చెప్పాలి. నేను క్రైస్తవుని కాబట్టి నేను ఏది చెప్పినా అది సత్యమే. ఆహా, అట్లా కాదండి. నువ్వు క్రైస్తవుడు అయితే నువ్వు చెప్పేది సత్యమై ఉండాలి. నువ్వేది చెప్తే అది సత్యము కాదు, నువ్వు చెప్పేది సత్యమై ఉండాలి. సత్యము చెప్పుచు క్రీస్తు వలె మనం ఉండాలి. అయితే ప్రతి ఒక్కరూ మేము సత్యమే చెప్తున్నాము అంటున్నారు. నిజమా? నిజంగా అందరూ సత్యమే చెప్తున్నారా? సత్యము నువ్వు చెప్పాలి అంటే మొదట నీకు సత్యం అంటే ఏంటో తెలియాలి. అసలు సత్యం అంటే ఏమిటో నీకు తెలియనప్పుడు నువ్వు సత్యమును ఎట్లు చెప్పగలవు అనేది ఈరోజు మనం ఆలోచించవలసినటువంటి అద్భుతమైన విషయం. అందుకనే ఈరోజు చెబుతున్నవి సత్యములా అసత్యములా అనేవి మనం పరిశీలన చేద్దాం. ఒకవేళ నువ్వు సత్యమే చెప్పాలి అంటే నీకు సత్యము తెలిసి ఉండాలి. ఒకటి, చెబుతున్నవాడు సత్యము చెబుతున్నారో లేదో వినేవాడికి తెలియాలి అంటే ముందు వినేవాళ్ళకి సత్యం అంటే ఏమిటో తెలిసి ఉండాలి. అందుకే సత్యం అంటే ఏమిటి ఈరోజు మనం చూద్దాం. సత్యము అనగా ఏమిటి అంటే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో పదిహేడవ వాక్యములో ఇలాగున వ్రాయబడి ఉంటుంది, నీ వాక్యమే సత్యము అని రాయబడి ఉంటుంది. అంటే సత్యము అనగా వాక్యము అనేటువంటి వివరణ అక్కడ యేసుప్రభు వారు తన నోటితో చెప్పినట్లుగా మనకి అక్కడ ఉంటుంది. అలాగనే పాత నిబంధనలో కూడా సమూయేలు గారు రాసినటువంటి రెండవ గ్రంథములో ఏడవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వాక్యంలో కూడా నీ మాటలు అంటే దేవుని మాటలు సత్యము అని అక్కడ రాయబడి ఉంటుంది. రైట్. అలాగనే కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై వాక్యములో వాక్య సారాంశము సత్యము అని ఉంటుంది. బాగా వినండి, వాక్యము సత్యము, వాక్యము యొక్క సారాంశము ఆ సత్యము అనేటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. అదే విధముగా కీర్తనల గ్రంథంలో నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై రెండవ వాక్యములో కూడా ధర్మశాస్త్రము సత్యము అని రాయబడి ఉంటుంది. అంటే మనం సత్యము చెప్పాలంటే ముందు సత్యం అంటే ఏంటో మనకు తెలియాలి. సత్యం అంటే ఏంటో మనకు తెలియకుండా మనం నోటితోటి ఏది చెప్పినా అదే సత్యం అనుకుంటే ఇంకా వాళ్ళంత వాళ్ళంత అసత్యవాదులు ఇంకెవరు ఉండరు. అంతేనే కనుక మనం ఆలోచన చేద్దాం. సత్యం మనకి ఏమిటంటే, ఒకటి దేవుని మాట అనగా వాక్యము సత్యము, రెండవది వాక్యం యొక్క సారాంశము సత్యము, మూడవది ధర్మశాస్త్రము సత్యము, నాలుగవది ఆ కీర్తనల గ్రంథము నూట పదకొండవ కీర్తన ఏడవ వాక్యములో ఇలా రాయబడి ఉంటుంది, దేవుని చేతి కార్యములు సత్యమైనవి అని ఉంటుంది. అంటే దేవుడు చేసినటువంటి చేతి పనులు సత్యము. అలాగనే ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయం మూడవ వాక్యంలో దేవుని మార్గములు సత్యము అని రాయబడి ఉంటుంది. దేవుని మార్గములు సత్యము అని రాయబడి ఉంటుంది. అలాగనే ఆ ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వాక్యంలో పంతొమ్మిదవ అధ్యాయం రెండవ వాక్యంలో దేవుని తీర్పులు సత్యము అని వ్రాయబడి ఉంటుంది. అలాగనే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై వాక్యం, నలభై ఐదవ వాక్యం, నలభై ఆరో వాక్యాలు మనం చూసినట్లయితే ఆ యేసు చెప్పినటువంటి విషయములు సత్యము అని రాయబడి ఉంటుంది. అలాగనే రోమపత్రిక మూడవ అధ్యాయం నాలుగో వాక్యం చూస్తే దేవుడు సత్యవంతుడు అని రాయబడి ఉంటుంది. అలాగనే యోహాను సువార్త పద్నాలుగు ఆరు చూస్తే యేసే సత్యము అని రాయబడి ఉంటుంది. అలాగనే మొదటి యోహాను ఐదు ఆరు చూస్తే మనము ఆత్మ సత్యము అని రాయబడి ఉంటుంది. అలా అదేవిధముగా మనము యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వాక్యాన్ని చూస్తే యేసు చెప్పినటువంటి సాక్ష్యము సత్యము అని రాయబడి ఉంటుంది. అదేవిధంగా యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఏడో వాక్యం చూస్తే దేవుడిచ్చిన అభిషేకము సత్యము అని రాయబడి ఉంటుంది. కనుక సత్యము అనగా ఇప్పుడు మనం చూసినటువంటి పన్నెండు విషయాలు సత్యం. ఏమిటేమిటి? ఒకటి, దేవుని మాట సత్యము. రెండు, వాక్యము యొక్క సారాంశము సత్యము. మూడు, ధర్మశాస్త్రము సత్యము. నాలుగు, దేవుని చేతి కార్యములు సత్యము. ఐదు, దేవుని మార్గములు సత్యము. ఆరు, దేవుని తీర్పులు సత్యము. ఏడు, యేసు చెప్పిన ఆ మాటలు సత్యము. ఎనిమిది, దేవుడే సత్యము. తొమ్మిది, యేసే సత్యము. పది, ఆత్మ సత్యము. పదకొండు, యేసు చెప్పిన సాక్ష్యము సత్యము. పన్నెండు, దేవుడు ఇచ్చినటువంటి అభిషేకము సత్యము. ఇప్పుడు చెప్పండి, సత్యము చెప్పటం అనగా ఇప్పుడు వరకు మనం ఏవైతే చదువుకున్నామో ఈ పన్నెండు విషయాలు, వీటిలో ఏదో ఒక దాన్ని చెబితే నువ్వు సత్యం చెప్పినట్లు, లేదా ఈ పన్నెండు చెబితే సత్యం చెప్పినట్లు, లేదా ఈ పన్నెండు విషయాలలో ఏదో ఒక విషయాన్ని నువ్వు పరిశీలనగా చెబితే అది సత్యం చెప్పినట్టు. అంతేగాని ఏదో ఒక సోది చెప్పి, ఏదో ఒక కథ చెప్పి, ఏదో ఒక ఎగ్జాంపుల్ చెప్పి, ఏదో నవ్వించడానికి చెప్పి, ఏదో లేదా ఏడిపించడానికి చెప్పి, నువ్వు నువ్వు నీ నీ నోటికి ఏదో చెప్పేసి అదే సత్యం అంటే ఎట్లా? గ్రంథములో ఏది సత్యమని రాయబడి ఉందో అది చెప్పడమే సత్యము. నిజంగా క్రైస్తవులు సత్యం చెప్తున్నారా? ఇప్పుడు ఆలోచించండి. సత్యము చెబుతున్నాము అంటున్నవారు కానివ్వండి, సత్యము వింటున్నాము అంటున్నవారు కానివ్వండి, వింటున్నది సత్యమేనా, చెబుతున్నది సత్యమా? సత్యం అనగా ఏమిటో బైబిల్లో రాయబడి ఉంది. బైబిల్లో రాయబడలేని విషయాలు చెబుతూ చెబుతూ మేము కూడా సత్యమే చెబుతున్నాం అంటున్నటువంటి అబద్ధికులకు దూరంగా ఉందాం. సత్యాన్ని తెలుసుకుందాం, సత్య సంబంధులుగా మారిపోదాం, సత్యము కొరకు బ్రతుకుదాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి సత్యములో మిమ్మల్ని స్థా స్థాపించునుగాక. ఆమేన్.